Hello guys, welcome back to Shiva Vibes. ఓ నేను నరికేస్తాను, పొడి చేస్తాను, మామూలుగా ఉండదు సినిమా. అసలు నాకు ఇవ్వక ఇవ్వక ఇచ్చాడు ప్రభాస్ ఛాన్స్, కుమ్మ అవతల పాస్తారు పారేస్తాను, షేక్ చేస్తాను అంటున్నాడు ఒక మారుతి. ఎస్, మారుతి కారు కాదు, డైరెక్టర్ మారుతి. నిజంగా భయ్యా పక్కా పక్కా ఫ్లాప్ వైబ్స్ అయితే వస్తున్నాయి భయ్యా నాకైతే. లిటరల్లీ నాకు ఈ టీజర్ చూసాక కొంచెమన్నా ఏదో ఓ ఖచ్చితంగా ఏదో ఉండబోతుందిరా, కొత్తగా తీయబోతున్నారు అని ఒక ఏదో క్యూరియాసిటీ ఉండేది. బట్ ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్య ఈ మారుతి ఇచ్చే ఎలివేషన్లకి ప్రతిదానికి సొల్లు వాగుతాడు. రిటర్న్కి వచ్చి ఏదో ఒక పోస్ట్ పెడతాడు, దానికి సొల్లు వాగుతాడు. సో నీ మామూలుగా ఉండబోదు, ఖచ్చితంగా ప్రామిస్ చేస్తున్నా, సూపర్గా ఉండబోతుంది, డూపర్గా ఉండబోతుంది, సెన్సేషన్ క్రియేట్ చేయబోతుంది. ఎక్కడ లేని సొల్లంతా ఎందుకు? సో నువ్వు సైలెంట్గా వచ్చి ఇట్టు కొడితే ఎంత బాగుంటుంది. ఈ డబ్బా అంతా కొడతావా, దాని తర్వాత నీ డబ్బా పగిలిపోతుంది. ఎస్, మళ్ళీ ఎంజీ అయిపోతావు, మళ్ళీ అడ్రస్ ఉండవు. ఎందుకు భయ్యా? ఎందుకంటే ప్రభాస్ సినిమా తీసిన వాళ్ళు మ్యాక్సిమం హిట్ ఇచ్చిన వాళ్ళ ట్రాకే బాగుంటుంది, ఫ్లాప్ ఇచ్చిన వాళ్ళు అడ్రస్ లేకుండా వెళ్ళిపోతారు. నువ్వు కూడా ఎంజీ కాకూడదని నేను కోరుకుంటున్నా. సో ఇంకా రీసెంట్గా అయితే ఒక పోస్ట్ వచ్చింది. ఎందుకు రైతులు చెప్తున్నానంటే రీసెంట్గా పోస్ట్ వచ్చింది భయ్యా. ఎస్, ఆ పోస్ట్ చూడగానే ఎందుకు అసలు ఎందుకు తీస్తున్నాడా అనిపిస్తుంది భయ్యా నిజంగా RAJASAAB మాత్రం. లిటరల్లీ ఆ పోస్టర్లో మొత్తం ఫ్లాప్ వైబ్సే. వెనకాల చుట్టూ జనం వస్తున్నారు, బ్లాక్ డ్రెస్ ఒకే కాస్ట్యూమ్ సూట్ వేసుకుని. సో మొత్తానికి అయితే మనోడు అదేదో జబ్బర్ లెక్క ఉంది డ్రెస్, అది వేసుకొని వస్తున్నాడు ముందు. సో పక్కా ఇదేదో ఫైట్ సీన్ అనుకోవద్దండి, లేకపోతే వీడేదో గ్యాంగ్స్టర్లు వేసుకొని మామూలుగా ఉంటారు గ్యాంగ్స్టర్ సినిమా ఇది అనుకోవద్దండి, ఇది పక్కా సాంగ్ అనమాట. సో ఈ సాంగ్లో అయితే ఈ పోస్టర్ పెట్టాడు ఈ సాంగ్ది. ఇంకా ట్వంటీ త్రీ ఇయర్స్ కానుకగా, అంటే ప్రభాస్ వచ్చి ట్వంటీ త్రీ ఇయర్స్ అయిపోయింది అనమాట. So first of all congratulation Prabhas గారికి అయితే. సో ఈ పోస్టర్ ఏదైతే ఉందో ఈ పోస్టర్ వల్ల నన్ను చూసిన వల్ల పెట్టడం పెట్టడం వల్ల నాకైతే నెగిటివ్ వైబ్స్ తప్ప పాజిటివ్ వైబ్స్ ఒక్కటి రాలేవయ్యా లిటరల్లీ. సో నిజంగా చెప్తున్నా, ఇక ట్రయల్ వస్తుంది కదా అప్పుడు చెప్పేస్తావయ్యా ఇది పక్కా ఫ్లాపా యావరేజా హిట్టా అని. లిటరల్లీ నాకైతే ఇప్పటి వరకు పక్కా ఫ్లాప్లోనే ఉంది భయ్యా, యావరేజ్ కంటెంట్ కూడా నాకైతే అనిపించట్లేదు లిటరల్లీ. కొన్ని పోస్టర్స్, కొన్ని ఇమేజెస్, కొన్ని టీజర్స్ అలా చెప్పేస్తాయి. సో ఇంకా దేవుడే కాపాడాలి RAJASAABని. సో మారుతి కూడా కాదు, దేవుడే కాపాడాలి. సో మారుతి మాత్రం మెయిన్గా ఈ డబ్బా కొట్టడం ప్రతి ట్వీట్ కింద, లేదంటే ప్రతి ఏది ఆడే ఫంక్షన్లోనూ ఏదైనా ఫంక్షన్కి వస్తాడో అక్కడ కానీ ఎక్కడైనా కానీ ఫ్యాన్స్ అడిగినప్పుడు కానీ ఈ డబ్బా కొట్టడం మానేసి పర్ఫెక్ట్గా సినిమా తీస్తున్నా, పర్ఫెక్ట్గా మీకు ఇట్టిచ్చేలాగా చూస్తా అని ఒక రెండు ముక్కలు చెప్తే బాగుంటుంది భయ్యా. ఎస్, నేనైతే అదే ఆశిస్తున్నా. సో లిటరల్లీ ఈ పోస్టర్ అయితే నాకు అస్సలు ఎక్కలే, అసలు చిన్న వైబ్ కలగలే. లిటరల్లీ నాకైతే కొలాప్స్ అయిపోయాయి ఉన్న ఫీలింగ్స్ కూడా.
ఇది భయ్యా సంగతి అయితే. ఇంకా మొత్తానికైతే ఈ రచ్చ అంటే ఈ ఫ్లాప్ రచ్చ కంటిన్యూ అవుతుందా లేకపోతే మంచి పోస్టర్ వదులుతాడా, టీజరు కట్టో లేకపోతే ట్రై కట్టో మంచిగా వస్తే తప్ప నాకు ఆ ఫీలింగ్ పోదు. సో మీకేమో ఫీలింగ్ వచ్చింది ఆ పోస్టర్ చూడండి, తప్పకుండా కంట్రోల్ తెలియజేయండి. And literally twenty three years అయిపోయాయి ప్రభాస్వి. So happy. So ఈ జర్నీ అయితే మామూలు జర్నీ కాదు, ఈ లెవెల్లో స్టార్ట్ అయ్యి ఆ లెవెల్కి వెళ్ళిపోయాడు అంతే, ఎవరికి అందనంత రేంజ్లో. సో అసలు ఇంక అందడు నంబర్ వన్ స్టార్ ప్రభాసే, అందులో డౌట్ లేదు. పాన్ ఇండియా వరసలో నంబర్ వన్ ఎవర్రా అంటే ఇంక ఆయనే, వరల్డ్ సినిమాలో కూడా ఎవడరా అంటే ఇంక ఆయనే అని చెప్పు రోజులు కూడా ఇక ముందు ముందు వస్తాయని నా ఫీలింగు, రావాలని కూడా నా ఫీలింగు. ఎందుకంటే మన తెలుగుడు ఆ రేంజ్లోనే ఉండాలి. సో ఇది భయ సంగతి అయితే. సో మరి మీకేమనిపిస్తుంది rajasaab new poster చూడగానే? తప్పకుండా కంట్రోల్ తెలియజేసి ఒక లైక్ కొట్టు, ఒక షేర్ కొట్టు, సబ్స్క్రైబ్ చేసి అలా చెక్ చేయండి మళ్ళీ.